ఉన్నతుడును పరిశుధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల వందనములు మీకు తెలియజేస్తున్నాను ఈ నా దేవుని యొక్క వాక్య ధ్యానము ప్రేమ దోషములన్నింటినీ కప్పును సామెతల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచ్చినము నిజమైనటువంటి ప్రేమను గురించి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారు మరి అబద్ధమైన ప్రేమ ఉంటుందా అంటే ఉంటుంది ఈ లోకములో మనం చూసేటువంటి ప్రేమంతా కూడా అబద్ధమైనటువంటి ప్రేమే అనగా అవసరము కొరకు వారు ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఉంటారు అవసరము తీరిపోయిన తర్వాత వారి ప్రేమ ఏమవుతుందో ఎవరికీ తెలియనటువంటి స్థితి కానీ నిజమైనటువంటి ప్రేమ ప్రతి దోషాన్ని కూడా కప్పుతుంది నిజమైనటువంటి ప్రేమకు ఉన్నటువంటి కొన్ని లక్షణాలు ఏంటంటే నిజమైనటువంటి ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది అది ఇతరుల పట్ల దయచూపుతుంది అది ఏనాడు కూడా మచ్చరపడదు డంబముగా ప్రవర్తించదు అది ఉప్పొంగదు అంతేకాకుండా అది స్వప్రయోజనం చూసుకోదు అమర్యాదగా నడవదు నీటిని కూడా తాలుతుంది అది నిజమైనటువంటి ప్రేమ తాత్కాలికమైనటువంటి ప్రేమ కాదు కానీ శాశ్వత కాలం ఉండేటువంటి ప్రేమ అందుకే ఇటువంటి ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి అని అంటారు కాబట్టి ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ప్రేమ దోషాలన్నీ కూడా కప్పుతుంది అందుకనే ఇటువంటి ప్రేమను మీరు కలిగి ఉండండి అని అంటారు నిజంగా ప్రేమ అనేది ఎక్కడి నుంచి నేర్చుకోవాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గర నుంచే అందుకే ఆయనకున్నటువంటి మరొక పేరు ప్రేమమయుడు అనే పేరుంది నిజంగా మన స్థితిని గనక ఆలోచన చేసినప్పుడు దేవునికి అవిధేయులమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం మనము పాపముల చేతను అపరాధాల చేతను తిరుగుబాటు చేతను ఘోరమైనటువంటి దుష్కార్యముల చేతను చచ్చినటువంటి స్థితిలో మనం ఉన్నాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అందుకనే అటువంటి చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు తన యొక్క ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించను అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది పూర్వకాలంలో అయితే అన్యులు ఆచరించినటువంటి ఆచారాలను లోకాశలను మనము నెరవేర్చుకుంటూ మన జీవితాల్లో వారిలాగా మనము కూడా ఉగ్రతకు పాత్రలైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన యొక్క పట్ల తన యొక్క ప్రేమను వెల్లరిపరిచాడు పిల్లరా అందుకనే ప్రేమ దోషాలన్నింటినీ కూడా కప్పివేస్తుంది అంతేకాకుండా ఎఫ్ఎస్సి పత్రిక ఐదవ అధ్యయములు కనుక మనం చూసినట్లయితే క్రీస్తు మిమ్మలను ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనేను అలాగే మీరు కూడా ప్రేమ కలిగే నడుచుకొని అని అంటారు అవును ప్రిల్లరా చచ్చినటువంటి స్థితిలో ఉన్న మనలను తిరిగి జీవింప చేయడానికి ప్రభు మనలను ప్రేమించి తన్ను తానే అర్పణగా అర్పించుకున్నారు ఇందుట్లో ప్రేమ ఉన్నది ఆయన స్వార్థము ఏమాత్రము కూడా లేదు పిల్లలు లోకస్తులు చూపించేటువంటి ప్రేమలో స్వార్థం ఉంటుంది కానీ క్రీస్తు చూపించేటువంటి ప్రేమలో స్వార్థం అనేది లేదు ఏ స్వార్థము లేకుండానే నీవు నేను రక్షించబడాలని ఆయన యొక్క కోరిక ఉన్నది ఎందుకని మన పట్ల ఇంతగా ప్రేమ చూపించడానికి కారణం ఏంటంటే ఆయన తన పోలికలో తన ముందు మనల్ని సృజించుకున్నారు మన బిడ్డలు మన పోలికలో మన స్వరూపంలో సృజించబడినప్పుడు వారి పట్ల మనం ఎంతగానో ప్రేమ కలిగి ఉంటాం ఈ లోకంలోనే కానీ దేవుడు అంతకన్నా మరింతగా ప్రేమ మన పట్ల చూపించాడు దినమెల్ల ఆయన చేతులు చాపుతున్నాడు అంటే ఎవరికొరకు అంటే అవిధేయులైనటువంటి వారి కొరకు అక్రమ మార్గంలో నడుచుకుంటున్నటువంటి వారి కొరకు నా చేతులు వారి వైపు చాపుతున్నాను అని ప్రభు సెలవిస్తున్నారు అది నిజమైనటువంటి ప్రేమ ఎందుకు చదువుతున్నారంటే మన యొక్క ప్రతి దోషాన్ని కూడా తీసివేయడానికి ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడని మనం ఒప్పుకొని ఆయన ఎందుకు వెళ్ళి మన ప్రతి అవిధీత ఒప్పుకుంటే ఆయన అన్నింటిని కూడా తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు అందుకే ఆయన మన కొరకు రక్తాన్ని కార్చాడు అందుకే నిశ్చయ గ్రంథములు అంటారు ప్రభు మీ పాపములు కెంపు వాళ్ళు ఎర్రగా ఉన్నా లేదంటే రక్తంలాగా ఎర్రగా ఉన్నా నా దగ్గరికి రండి మీ దోషాన్ని తీసివేయడానికి నా రక్తాన్ని చెందించాను ఈ లోకంలో నువ్వు ఎన్ని కర్మ కాండలు కానీ ఎన్ని ఆచార వ్యవహారాలు పాటించినా నీ యొక్క పాపాన్ని అవేవి కూడా శుద్ధి చేయలేవు కానీ నా రక్తము మాత్రమే శుద్ధి చేస్తుంది నా యుద్ధకు రండి అని ఆయన దినమెల్లా మెల్లా చేతులు చాపుతున్నాడు కాబట్టి నిజమైనటువంటి ప్రేమ చూపించేటువంటి ఏసయ్య వద్దకు మనం వెళ్ళినప్పుడు మన ప్రతి దోషాన్ని మన ప్రతి పాపాన్ని ఆయన తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఒకవేళ నీవు అనుకోవచ్చా నేను ఇంత దౌర్భాగ్యుడను ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యాలు లోకంలో చేస్తున్నటువంటి వాడిని నాకు క్షమాపణ ఉన్నదా అని అనుకోవచ్చేమో కానీ ఓ మాత్రము దినమెల్లా తన చేతిని వైపే చాపుతున్నాడు ఎంత ఘోర పాపాత్ముడైనా ఆయన క్షమించడానికి వచ్చినటువంటి దేవుడు ఆయన సిల్వలో వేలాడుతూ కూడా అన్నట్టున్నటువంటి మాట తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరు కనుక వీరిని క్షమించుము అని క్షమాపణతో పలికినటువంటి మాట పిల్లరది కాబట్టి ఆయన క్షమించే దేవుడే కానీ శిక్షించేటువంటి దేవుడు కాదు కాబట్టి ఆయన వద్దకు వద్దాం మన ప్రతి అవిధేత కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొందుదాం తద్వారా ఆయన ఇచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని పొందుదాం అటు కృపా పరిశుదాత్మ దేవుడు మనందరికీ దయచేయండి కాక ఆన్ ప్రార్థన సర్వశక్తిలో ప్రేమ మాతండి నిజమైనటువంటి ప్రేమ ప్రతి దోషాన్ని కప్పివేస్తుంది అన్నా నేను నిజమైనటువంటి ప్రేమ ఈ లోకంలో ఏదీ లేదు కానీ నేను మాత్రమే నిజమైనటువంటి ప్రేమను మీ పట్ల చూపించి మీ దోషాన్ని తీసివేయడానికి నేను కలవర సిల్వలో నా రక్తాన్ని కార్చానన్న ప్రబంధన బట్టి మీకు కొందరతండి ఇంకా ఎంతమంది అయితే వారి యొక్క దోషాలను బట్టి చింతిస్తున్నారో ఈ వాక్య ధ్యానం ద్వారా మీ సన్నిధికి వచ్చి వారి యొక్క ప్రతి దోషాన్ని కూడా ఒప్పుకొని తీసివేసుకోవడానికి వేసుకోవడానికి కావాల్సిన కృపణ దయచేయమని వేస్తున్నాము అడిగి కొంచెం అంత తండ్రి ఆ మెన్ గాడ్ బ్లెస్ యూ